Hi viewers.
Hi.
ఈరోజు మా వెడ్డింగ్ సో స్పెషల్, మా ఆయనతో వంట చేపిస్తున్నా.
చికెన్ కాదు, నాన్న చికెన్ అన్నాడు. సరే.
మాట్లాడు. ఎవరు బాగా చేస్తారు మరి చికెన్? బాగా అల్లం పేస్ట్. ఆ? కొంచెం, కొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం.
కొంచెం కొంచెం అని మొత్తం అంతా వేపిస్తాను.
ఆ, చాలు. ఏమన్నా? మేమంతా వీడియో చేయడానికి స్టవ్ దగ్గర ఉన్నా. నా చిన్న కూతురు ఓమని ఏడుస్తుంది. ఇది చిన్న వంట కోసం అందరం వంట చేస్తున్నాం ఈరోజు. ఫస్ట్ టైం మా
వీడియో.
వీడియో అది కూడా వంట చేస్తూ. ఈ మ్యారేజ్ డే నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాయి కదా, ఖచ్చితంగా ఈసారి బాగుంటుంది. ఈరోజు వంట తినడానికి మీరు కూడా రెడీగా ఉండండి, ఎందుకంటే 108 ఫోన్ చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏం
ఇప్పుడు ఏం వేస్తాను?
చికెన్.
చెయ్యి కాలుతుంది, దూరం ఉండు నువ్వు. Wow, leg pieces. మీకు కావాలా లెగ్ పీసెస్? తినడానికి కూడా అదృష్టం ఉండాలి. భర్త చేస్తే అది వండి తినడానికి కూడా అదృష్టం ఉండాలి. ఎందుకంటే వీళ్ళు సామాన్యంగా వంటగదిలోకి రారు. వచ్చారనుకో, ఆ వంట చాలా బాగుంటుంది.
వాళ్ళు ఒక పక్క చికెన్ చేస్తుంటే నేను ఒక పక్క మసాలా అన్నం చేస్తాను.
దీన్ని చూసి ఖచ్చితంగా అనుకుంటారు కొంతమంది,
ఏమని?
పెళ్ళాం దగ్గర బానిస అయిపోయినాడు అని. కానీ అందరికీ ఒకటి, మనం పెళ్ళాం దగ్గర సంతోషంగా ఉండాలంటే పెళ్ళాన్ని సంతోషంగా పెట్టాలి.
ఎవరు అనుకుంటారు బావా?
రాబందు.
రాబందంతో పనిలే, మనం హ్యాపీగా ఉన్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. ఏయ్ ఏయ్,
అది మనం అన్నం లేక
చికెన్ అయిపోతే రైస్ లేదు మళ్ళీ.
ఓకే బాగా అవుతుంది. చేసుకోవాలి మళ్ళీ అది ఉంటే
అలా ఏం లెంత్ వీడియోస్ బాగుంటాయి కదండి. ఈ వీడియో కదా మీరు యాక్సెప్ట్ చేసేది. ఫోన్లో ఫైవ్ సిక్స్ ఉంటాయి వీడియోస్, ఆ లెంత్ వీడియోస్కే వ్యూస్ వస్తాయి.
చేయాలని పెడుతుంది, ఎక్కడెక్కడ పెడతారు
పెట్టండి కానీ మంచిగా పెట్టండి. తిట్టు ఆగండి. మా లైఫ్లో వాళ్ళు ఎక్కువ. చూడండి, మ్యారేజ్ చేసుకుని చేత వంట చేస్తాను. తిన్నప్పుడు ఎవరన్నా మనం వెళ్ళి మా భర్త కొట్టాడన్నాం అనుకోండి కదా, ఊహించు అంటారు. గుర్తు పెట్టుకోండి. చాలా ఈ విషయం చాలా కూడా ఫేస్ చేస్తాను.
మాత్రం ఒకటే పోవడానికి
నేనే కొట్టినా, నువ్వే కొట్టినావు.
ఏ
ఆయనే నన్ను చాలా సార్లు కొట్టాడు, నేను కొట్టలేదు, ఉన్న అంతే. సో దయచేసి పెళ్లి చేసుకున్న ఒక 3 ఇయర్స్ వరకు టైం తీసుకోండి, అడ్జస్ట్ అవ్వడానికి పడుతుంది. కొట్టుకున్న తిట్టుకున్న అంటే అట్లీస్ట్ ఒక 3-4 ఇయర్స్ పడుతుంది. ఎందుకంటే ఎక్కడో పుడతాం, ఎక్కడో పెరుగుతాం, ఎక్కడో కలుస్తాం, ఒక దగ్గరకు వస్తాం. అన్ని చోటుకు వచ్చి చాలా అడ్జస్ట్ అవ్వడానికి చాలా పడుతుంది. లక్ష్మి డాడీ డాడీ తన దగ్గర చిన్నోడు నీకు.
కదా. ఈరోజు మీరందరూ మా ఇంటికి భోజనానికి రండి. మ్యారేజ్ డే స్పెషల్గా మీ అందరి కోసం భోజనం చేస్తున్నాం. వచ్చిన వాళ్ళు అందరూ వచ్చేయకండి, ఎందుకంటే సరిపోదు, లిమిటెడ్గా చేస్తున్నాం అన్నమాట.
చాలా రోజుల తర్వాత మళ్ళీ.
మొన్న వచ్చిందిలే బావా శివ వచ్చినప్పుడు.
అది కాదు, మళ్ళీ
నా కోసమా?
ఇప్పుడు సంపాదన మీద పడి అసలు టైం స్పెండ్ చేయలేకపోతాం ఫ్యామిలీతో. సంపాదించాలి పైసా. బంధువు లేదనుకో బంధువు పైసా సమాధానం. అందరూ వస్తారు, లేదు అని తెలిస్తే ఒక రాడు. ఎక్కడ జరిగేది మామూలు చాలా చూసేసారు.
బావ, దీంట్లో నేను కరివేపాకు వేసినాను ఇందులో.
ఇలా అందరూ అంటుంటారు వాళ్ళతో పాటు బతకాలి, వాళ్ళతో పాటు బతకాలి అని. వాళ్ళకంటే ఎక్కువ మెట్టు ఎక్కువే బతకాలి, బతికి చూపిస్తా. ఆల్రెడీ సగం దారి వచ్చేసా, ఇంకో సగం తయారు చేద్దాం.
నా రైస్ అయిపోతుంది, మీదే చికెన్ లేట్.
మీ అందరి ఆదరాభిమానాలు ఉంటే, మీ అందరి దీవెనలు ఉంటే ఖచ్చితంగా సాధిస్తాం.
యూట్యూబ్ లైఫ్ ఇస్తుందంట. నేను 3 ఇయర్స్ చేస్తున్నా యూట్యూబ్.
ఇవి ఏంటంటే
నన్ను యూట్యూబ్లో వస్తుందా, యూట్యూబ్లో డబ్బులు వస్తుందా, డబ్బులు కదా నాకు రావట్లేదు, డబ్బులు ఎలా
ఊరికి పోయినప్పుడు మాత్రం మా సొంత ఊరికి మాత్రం అందరూ వీడియో చూసారా అని ఉండరు ఆయన.
కామెంట్ పెడితే వీడియో కొంచెం గ్రోత్ అయ్యి చేస్తే కదా బాగుపడిపోతారేమో మీరు షేర్ చేస్తే కదా. అందరూ చూస్తారు నా వీడియోలు, చాలా మంది చూస్తారు. లైక్ కొట్టండి బాబు, లైక్ కొట్టండి. మా పాప హీట్కి అస్సలు కోఆపరేట్ చేయట్లేదు, అస్సలు సరిపోదు, ఎప్పుడు కూలర్ కింద పడి ఉండాలా. చూడండి ఎలా చూస్తుందో నా వైపు. పోదామ్మా పోదా, కూలర్ కిందికి పోదా. మీరు కంటిన్యూ చేయండి, మేము పోతాం.
కంటెంట్ పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉన్నదాన్ని.
హాయ్ చెప్పు.
హాయ్, ఇప్పుడు దూరం వచ్చాను.
నా లక్కీ చామ్.
నాకు లెక్కిచ్చామంట, నాకు లెక్కిచ్చాం కావాలట. నాకు లెక్కిచ్చాం. ఏం లెక్కిచ్చాం? నాకు లెక్కిచ్చాం కావాలంటే వాడు రా.
నిజం చెప్పంటారా, తిని పుట్టినాకనే ఏది నిజం ఏది అబద్ధం అని నాకు తెలిసింది. అప్పుడు దాకా కళ్ళు మూసుకొని పని నా వాళ్ళు నా వాళ్ళు అని.
నా వాళ్ళంట.
తను పుట్టినాకనే ఎవరు నా వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నా వెనుకున్నారో, ఎవరు లేరు, ఎవరు ఉన్నట్టు నటించినారో అన్నీ పుట్టినాకనే.
ఏం నా వాళ్ళు? డాడీ, ఆడబెట్టి. ఆ, ఆ, ఆడ?
తిన్నారా?
చూడండి, ఎవరు పుట్టారా? వాడు పుట్టిలే, వాడు ఏడో చెత్త కుప్పలో దొరికినాడు.
ఖచ్చితంగా నేను మా అమ్మలకు దొరికినానంట.
చిరమ్మ పుట్లే.
నేను మా అమ్మలకు దొరికినానంట, పుట్టలేదంట. మొన్న అదే చెప్పారు వాళ్ళు, రే నువ్వు నా కొడుకు కాదురా, నా కొడుకు వేరే వాళ్ళు అన్నారు. ఓకే, డబ్బు ఉంటేనే భయ్యా ఏదైనా. డబ్బు సంపాదించాలి, సంపాదించాలి, బాగా సంపాదించాలి.
మా డాడీ షాప్కి వెళ్తున్నాడు, డబ్బు సంపాదిస్తున్నాడు. బాగా నన్ను బాగా చూసుకుంటున్నాడు. చిన్నప్పటి నుంచి బాగా చూసుకుంటున్నాడు. పుట్లా ఏం
ఎస్.
చూడు, నేను మా డాడీ ప్రేమ. మా డాడీ చూడండి, మళ్ళీ చికెన్ చేస్తున్నాడు. తీసి మళ్ళీ లోపల పెడుతున్నాడు. నీళ్ళు డాడీ బువ్వ.
సరే, చికెన్ ఎలా చేయాలో తర్వాత వీడియో చెప్తా ఖచ్చితంగా. ఇప్పుడు నిజంగా నాకైతే ఎక్స్పీరియన్స్ లేదు, మాట్లాడడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఎట్లా మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నాను నాకు అర్థం కావడం ఏదో ఫ్లోలో కొట్టుకుంటూ పోతున్నాను. కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఈ ఎక్స్పీరియన్స్తో ఖచ్చితంగా నెక్స్ట్ టైం చికెన్ ఎలా వండాలి, మంచిగా ఎలా వండాలి ఖచ్చితంగా చూపిస్తాను.
డాడీ తీ, డాడీ. డాడీ తీ.